నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతును. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. నీవు దేవుని మాట నమ్మిన యెడల, ఆయన కట్టడల విధులు పాటించిన యెడల, ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన యెడల, ఆయన యందు భయభక్తులు నిలిపిన యెడల నీవు ఆశీర్వాదమును దీవెనలు పొందుకునేదవు. దేవుని ఆశీర్వాదములు ఆస్తి అంతస్తులు, ధన సంపద, హోదా పదవులు కాదు. పరలోకపు ఆశీర్వాదాలు ఏవనగా, బీదవారిని కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, అనాథ బాలలను విధవరాండ్రను బీదవారిని ఆదుకున్నప్పుడు దేవుడు నీకు ప్రతిఫలమిస్తాడు, నిన్ను దీవిస్తాడు, విస్తరింపచేస్తాడు. నిన్ను నీ సంతతిని తరతరములు దేవుడు కరుణిస్తాడు. భూ సంబంధమైన వాటి మీద మనస్సు నుంచకుండా పైనున్న వాటిని వెతుకుము, ఆయన నీతిని రాజ్యమును వెతుకుము. దేవుడు నీ హృదయ వాంఛను తీర్చి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.